దీపం మీరు ఏదైతే పోస్టర్లో చూసారో ఇలా పట్టుకున్నట్టు చూడండి, ఇలాంటి ల్యాంప్ పట్టుకుని స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న ఎంతో మంది యూత్కి ఆయన నిజమైన దారి చూపించారు. That is Vinod Nuvvula. అజ్జత్ ఎవరికైనా దమ్ముందా? 1,00,000 రూపాయలు కట్టి మళ్ళీ అదే 1,00,000 రూపాయలు మీకు రెమ్యూరేషన్ రూపంలో ఇప్పిస్తామని చెప్పి దమ్ముందా? బస్తీ వేసేవాళ్ళు ఎవడన్నా రండి, ఏ ఫిలిం ఇన్స్టిట్యూట్లో నుంచి అన్నా రండి. ఈ దీపం, that lamp is.
So మా హీరో గారు మిగతా విషయాలు మాట్లాడతారు.
యా, మల్టీప్లెక్స్లో 110 రూపీస్ టికెట్తోనే ఈ సినిమా రిలీజ్ చేస్తున్నామండి. అంటే అందరూ ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేయొచ్చు. 300 అట్లా పెట్టాల్సిన అవసరం లేదు. చిన్న సినిమా కాబట్టి 110 రూపీస్ టికెట్తోనే ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నాం కాబట్టి అందరూ వచ్చి థియేటర్స్కి వచ్చి మా సినిమాని చూసి ఎంజాయ్ చేయండి. మా సినిమాలో అంతా ఉంది, యూత్కి కావాల్సిన కంటెంట్ అంతా ఉంది. మంచి కామెడీ ఉంటుంది, రొమాన్స్ ఉంటుంది, మంచి సాంగ్స్, ఫైట్స్ అన్నీ ఉన్నాయి. డెఫినెట్గా మా సినిమా మంచి సక్సెస్ అవుతుందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్స్ సినిమా చూసి రోజు రోజుకి హాల్స్ పెరుగుతున్నాయి. ఇప్పుడు నిన్నటి వరకు 150 థియేటర్స్ ఉన్నది, ఇప్పుడు 170 థియేటర్స్ అయింది.
అయ్యా నమస్కారం సార్, మీ ఫ్యాన్స్.
నమస్తే.
సినిమా చాలా సినిమా చూడాలి, మీ ఫ్యాన్స్, మీ అభిమానం అయిన సినిమాలో నేను కూడా హీరో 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 అవ్వాలయ్యా. ఒక్కసారి సినిమాకి ఛాన్స్ ఇవ్వండి అయ్యా, ఈ సినిమాకి ఛాన్స్ ఇవ్వండి అయ్యా. నా అమ్మ నాకు ఎవరు లేరు నాకు.
తప్పకుండా. సినిమా రిలీజ్ అయింది కదా ఆల్రెడీ, ఇంకా మళ్ళీ నెక్స్ట్ సినిమా
ఏదన్నా సినిమా చూడకుండా ఒక సినిమా నెక్స్ట్ సినిమాలో
ఫస్ట్ ఈ సినిమా గురించి చెప్పిన ఉండు భయ్యా, ఈ సినిమా గురించి చెప్పిన ఉండు,
అవకాశం కావాలయ్యా. హాయ్ ర్యాంప్
ల్యాంప్ సినిమా ట్రైలర్ చూసారు.
ఇంతసేపు ఉండు, ఆయన చెప్పని.
ట్రైలర్ మాత్రం చాలా బాగుంది, చూశాను. ట్రైలర్ సూపర్ బంపర్ సూపర్ అబ్బా, చాలా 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 బాగుంది.
14వ తారీఖు హోలీ రోజు మర్చిపోవద్దు. అందరూ థియేటర్కి వచ్చి చూసి మమ్మల్ని ఆశీర్వదించాల్సి కోరుకుంటాము. చిన్న సినిమా అని చెప్పి నెగ్లెక్ట్ చేయకండి. ఈ రోజు చిన్న సినిమాలే రేపటి పెద్ద సినిమాలుగా మారుతాయి. Don't miss it on theatres. Lamp.
Lamp.